This is D L N Sastry, journalist. గౌరవ భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు చాలా అద్భుతంగా చెప్పారు, న్యాయం, వైద్యం అత్యంత ఖరీదైనదే అనేది. చూడండి, డెబ్భై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ న్యాయ వ్యవస్థ చెప్తున్నటువంటి అద్భుత న్యాయమైన, చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైనటువంటి భగవద్గీత. కారణం, ఎవరు ఎవరిని అడగాలి, ఎవరు ఎవరిని ప్రశ్నించాలి? గౌరవ రాష్ట్ర హైకోర్టుకు రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు ఒక కానిస్టేబుల్ ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు అని చెప్పి కర్నూలు పోలీసులు పబ్లిక్ ప్రాసిక్యూటర్కి చెప్తుంటే, పబ్లిక్ ప్రాసిక్యూటరు గౌరవ హైకోర్టుకు చెప్తుంటే, హైకోర్టు హరికథ బుర్రకథలు వింటా ఉంది, పిట్ట కథలు వింటా ఉంది. మరి ఇటువంటి సందర్భంలో నా వ్యవస్థలో నడుస్తున్నప్పుడు న్యాయం అన్నది ఖరీదు కాక ఏమవుతుంది? గౌరవ న్యాయమూర్తి గారు కూడా చెప్పాల్సింది ఏమంటే, న్యాయం అన్నది ఒక జీవితకాలం అని చెప్పే పరిస్థితి బాగుండేది. కారణం, ఇంక్రెడిబుల్ ఇండియా.